అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మూడో విడత గ్యాస్ సిలిండర్కి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకుండా వీడియో చూశాక. ఓకే, చూడండి, మనకి ఈ ఆగస్ట్ ఫస్ట్ నుంచి మూడో విడత గ్యాస్ సిలిండర్ని ప్రారంభించారు. అంటే మూడో విడత ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వారికి డబ్బులు అయితే పడతాయి. చాలామందికి రెండో విడత, మొదటి విడత కూడా పడలేదు, ఎందుకంటే ఈకేవైసీ అవ్వలేదు. కొంతమందికి ఏం బ్యాంక్స్ ఎన్పిసిఐ లింక్ లేవు. ఇలాంటి కారణాల వల్ల ఎంత చేస్తున్నా కూడా, ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కూడా చాలామంది ఈ గ్యాస్కి సంబంధించినటువంటి ఈకేవైసీ చేయించుకోవట్లేదు, బ్యాంక్ అకౌంట్స్ యాక్టివేటింగ్ చేసుకోవట్లేదు. సో ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి, ఆధార్ కార్డుకి గ్యాస్ అకౌంట్ లింక్ చేసుకోండి, అలాగే బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మూడో విడతకు వచ్చేటప్పటికి మనకి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏంటనంటే ఈ మూడో విడతలో ఎవరైతే ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్ కనెక్షన్ తీసుకుంటారో వారికి గ్యాస్ సిలిండర్తో పాటు స్టవ్ కూడా ఉచితంగా ఇవ్వబోతుంది. అసలు గ్యాస్ సిలిండర్, గ్యాస్ స్టవ్ కూడా ఉచితంగా అయితే ఈ పథకం ద్వారా ఇస్తున్నారు. చాలామందికి గ్యాస్ స్టవ్లు, గ్యాస్ సంబంధించినటువంటి సిలిండర్లు లేవు, ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం అయితే ఈ యొక్క కార్యాచరణ అయితే మొదలెట్టింది. అయితే దీన్ని కూడా పెంచారు. అయితే ఇప్పుడు ఇంతవరకు కూడా మనకి నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు సబ్సిడీ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు దాన్ని మూడు వందల రూపాయలకి పెంచింది. సో పెంచింది కదా అని చెప్పి మనకి మన ప్రభుత్వాలు ఏమైనా మనకి పెంచేస్తాయంటే అలాంటిది ఏం లేదు. అలాగని మూడు సిలిండర్లు ఇస్తున్నారు కనుక కేంద్ర ప్రభుత్వం సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు మనకు పడవలసినటువంటి ఏదైతే ప్రధానమంత్రి ఉజ్వల యోజన మూడు వందల రూపాయలు మనకు పడతాయంటే పడవు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని మన ఖాతాలో వేయటం జరుగుతుంది. ఎప్పుడు కూడా త్రూ మనోటే ఉంటుంది, అంటే ప్రభుత్వం త్రూ ఉంటుంది. సో ప్రభుత్వం మూడు సిలిండర్లు ఎలాగో ఉచితంగా ఇస్తుంది కనుక ఆ కేంద్రం ఇచ్చేటువంటి డబ్బులు లాంటివి ఆఫ్ చేసుకోవడం జరుగుతుంది. కానీ కనెక్షన్ తీసుకున్న వరకు ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ మూడో విడత కూడా డబ్బులు అయితే చాలామందికి పడుతున్నాయి. ఇప్పటికీ స్టార్ట్ చేసి పది ఇరవై రోజులు అయిపోతుంది కదా. సో ప్రభుత్వం అయితే మూడో విడత డబ్బులు అయితే వేస్తుంది. కొంతమందికి రాకపోతే ఇబ్బంది పడద్దు. ఒక్కో దఫలో మ్యాక్సిమం మనకి ముందు సిలిండర్ తీసుకుని నెక్స్ట్ మంత్లో కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్లో. Thank you.